Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎర్రకాలువ వరద ముంపు పంట పొలాలను పరిశీలించిన వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలోని రావిమెట్ల, కంసాలిపాలెం గ్రామాల్లోని నీట మునిగిన పొలాలను ఈరోజు వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు పరిశీలించారు. మార్టేరు వ్యవసాయ కేంద్రం వ్యవసాయ శాఖ అధికారులతో పాటు శాస్త్రవేత్తలు నీట మునిగిన పంటను పరిశీలించి ఉమ్మడి గోదావరి జిల్లాలో సుమారు ముప్పై ఎనిమిది వేల ఎకరాల వరి చేలు నీట మునిగాయని తెలిపారు. వ్యవసాయ విశ్వవిద్యాలయం వ్యవసాయ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో వరద ముంపునకు గురైన పంట పొలాలను పరిశీలించి పంట నష్టాన్ని లెక్కించడానికి ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించిందని శాస్త్రవేత్తలు అన్నారు. ఈ సమయంలో జరిగిన నష్టాన్ని కుదించుకోవడం రైతులకు ఎంతైనా అవసరమని, వరద ముంపుకు గురైన పొలాల్లో స్వర్ణ, సంపత్ స్వర్ణ వంటి గింజ పొడుగ్గా ఉండే రకాలను తిరిగి నార్లు వేసుకుని కలిగే నష్టాన్ని కుదించుకోవడం ఎంతైనా ఉపయోగకరమని సూచించారు. అలా చేసినట్లయితే సుమారు డిసెంబర్ నెలలోపు పంట చేతికి వచ్చే అవకాశాలు ఉన్నాయని, కలిగే నష్టాన్ని రైతులు కుదించుకోవడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. మెరక ప్రాంతంలో ఉన్న భూములు రైతులు పల్లం ప్రాంతంలో ఉన్న రైతులకు నారు ఇచ్చి సహాయం చేయాలని, తద్వారా రైతులందరూ జరిగే నష్టం నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుందని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారి సత్యనారాయణ, వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్త పాలడుగుల సత్యనారాయణ, మార్టేరు వ్యవసాయ కేంద్రం అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మేమే వ్యవసాయ నిబంధనలు చెప్పేది మేమే, ఈ పంట నష్టం ఏ విధంగా చేయాలో చెప్పేది మేమే వాళ్ళకి. కాదు, ఇది ఇదంతా పూర్తిగా కాదు నాకు కాదు, నువ్వే నాకు చూపి. మనం అటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఇటీవల కాలంలో అధిక వర్షాల వల్ల లక్ష అరవై వేల హెక్టేర్ల వరి నాట్లు అయిన అయిన నేపథ్యంలో ఈ ఈ వర్షాల వల్ల ఈ అధిక వర్షాల వల్ల సుమారుగా నలభై మూడు వేల హెక్టేర్లు అంటే ఒక లక్ష పైకి పైచిలుకు మనకి పొలం ముంపు గురైనటువంటి పరిస్థితి కానుస్తున్నాం. దాదాపుగా ఈ ముంపు ఇప్పటికి దాదాపు ఆరు రోజులు నీట అంటే పొలం నీట మునిగింది ఆరు రోజులు కూడా కావస్తుంది. చాలా వరకు నీరు ఇంకా లాగలేదు, అంటే పొలాలు ఇంకా చాలా వరకు ముంపులో ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఈ వర్షాలు తగ్గటం వల్ల కానీ లేదా డ్రైన్స్ లాగటం వల్ల ఇటు ఇప్పుడు ఈ మధ్యకాలంలో నిన్నటి నుంచి వాళ్ళ వరకు చూసినట్టయితే కొద్దిమేర ముంపు లాగుతుంది. ఏదేమైనప్పటికీ పల్ల ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ డ్రైన్స్ ఎదురు తన్నటము, అలాగే పైనుంచి నీరు రావటం వల్ల చాలా వరకు ఈ పొలాలు ముంపు గురై, ఈ ముంపు గురైనటువంటి ఈ ప్రాంతాలు చూసినట్టయితే అటు స్వర్ణ కానీ, పిఎల్ఏ పదకొండు పదకొండు వందలు కానీ, లేదా సంపత్ స్వర్ణ కానీ, లేదా పిఆర్ నూట ఇరవై ఆరు కానీ, లేదా ఎంటీ పదమూడు పద్దెనిమిది లాంటి రకాలు ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే వారం పది రోజుల కంటే నీ నీట మునిగి ఉన్నట్టయితే పూర్తిగా పొలం మనకి కుళ్ళిపోయి పంట నష్టం వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి ప్రస్తుతం ముంపుకి గురైనటువంటి పొలాలు ఇంకా నీరు ఉన్న నేపథ్యంలో ఈ వరి యొక్క నష్టం, పంట నష్టం ఎక్కువగా ఉండే ఆస్కారం ఉంది. కాబట్టి దీన్ని ఇప్పుడున్న పరిస్థితిని మనం ఏమి ఏ విధంగా అధిగమించాలనే సూచన వచ్చినప్పుడు మనకి ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే జూలై ఇరవై ఐదు లోపే ఉన్నాం కాబట్టి మనకి ఇప్పటి నుంచి దాదాపు డిసెంబర్ పది దాకా తీసుకున్నట్టయితే మనం దాదాపుగా నూట ము నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల కాల పరిమితి అటు సార్వా నుంచి దాళ్వాకి వెళ్ళే మధ్యలో ఉంది. కాబట్టి అటు స్వల్పకాలిక లేదా మధ్యస్థ కాలపరిమితి రకాలు అంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల రకాల కాలపరిమితి రకాలని మనం ఎంపిక చేసుకుని వెంటనే సాగు చేసుకున్నట్టయితే ఇటు సార్వాలో ఏదైతే రైతుకి తీవ్రంగా నష్టం వచ్చిందో దాన్ని కొద్దిమేర మనం ఈ స్వల్పకాలిక మధ్యస్థ కాలపరిమితి రకాలు వేసుకోవటం వల్ల కొద్దిమేర మనం పంట నష్టాన్ని చే నివారణ చేసుకోవచ్చు. ఆ క్రమంలో చూసినట్టయితే ఇటు వ్యవసాయ శాఖ కూడా విస్తృతంగా జరిగిన పంట నష్టాన్ని కూడా బేరే చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే కొత్త ఇప్పుడు ఈ పరిస్థితి నుంచి అధిగమించడానికి స్వల్ప మరియు మధ్యస్థ కాల రకాలు ఉన్న రకాలని వ్యవసాయ శాఖ ద్వారా కూడా ఈ రైతాంగానికి అందించి వారు వెంటనే నారు పోసుకుని ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు నారు మనం నాటుకున్నట్టయితే మనకి ఈ పంట కాలం అంటే ఏదైతే నూట ఇరవై నూట ముప్పై రోజులు ఉందో మనకు డిసెంబర్ పదిలోపు వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి ఆ విధంగా మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు బస్తాలు కూడా ఇప్పుడు కూడా మనం పండించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిన విధంగా దాని కార్యాచరణ కూడా జరుగుతున్న నేపథ్యంలో ఏ ఏ రకాలు ఉన్నాయని మనం చూసినట్టయితే అటు ఎంటీయు వెయ్యి పది కానీ, ఎంటీయు పదకొండు యాభై మూడు కానీ, పదకొండు యాభై ఆరు కానీ, అలాగే పిఆర్ నూట ఇరవై ఆరు కానీ, అలాగే ఎంటీయు పన్నెండు తొంభై మూడు కానీ, ఇవన్నీ కూడా స్వల్పకాలిక రకాలు, గింజ పొడుగ్గా ఉండే రకాలు, మనకి తిండికి అంతగా ఉపయోగపడకపోయినా వీటి ఎక్స్పోర్ట్కి ఎక్కువ అవకాశం ఉన్న రకాలు. కాబట్టి ఇది ఒక కంటింజెన్సీ వచ్చింది కాబట్టి ఈ కంటింజెన్సీ విధానం పద్ధతులు పరిస్థితుల్లో ఈ రకాలు సాగు కూడా మనం వేసుకోవచ్చు. ఇవి కూడా కాలపరిమితి పరంగా నూట ఇరవై రోజులు మించి ఉండవు కాబట్టి పంట పంట కాలము అలాగే దిగుబడులు కూడా చూసినట్టయితే ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు బస్తాలు కూడా పండే ఆస్కారం ఉంది. కాబట్టి ఈ రకాలు వేసుకోవాలి. ఇంకా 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 వెంటనే వెను వెంటనే నార్మల్ వేసుకున్నటువంటి ప్రాంతాలకి చూసినట్టయితే మనకి మధ్యస్థ కాలపరిమితి రకాలు ఎంటీయు పన్నెండు ముప్పై తొమ్మిది కానీ లేదా ఎంటీయు పదకొండు ఇరవై ఒకటి, దీని నుంచి దీనికంటే కూడా ముంపుకి బాగా తట్టుకునే రకం ఎంటీయు పన్నెండు ముప్పై రెండు, ఈ రకాలు ఇలాంటి రకాలు అంటే నూట ముప్పై నూట ముప్పై ఐదు రోజులు కాలపరిమితి రకాలు కూడా వీటి కూడా సాగు చేసుకోవడం ద్వారా మనం దిగుబడులు తగ్గకుండాను అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితిని మనం అధిగమిస్తూ దాళ్వాకి కూడా ఇబ్బంది లేకుండా కూడా ఈ ఈ విధంగా మనం పంట ఈ రకాలను ఎంపిక చేసుకుని సాగు చేసుకోవచ్చు. దీనికి విస్తృతంగా చెప్పాలంటే మార్టేరు పరిశోధన స్థానంలో కూడా కొద్దిమేర విత్తనం కూడా లభ్యత ఉంది. అది ఫౌండేషన్ సీడ్గా కూడా మార్టేరు పరిశోధన స్థానంలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొన్ని ప్రాంతాలు చూసినట్టయితే ఆ ముంపు అన్నది నాలుగు నుంచి ఐదు రోజులు ఉండి పొలం ఇప్పుడిప్పుడే సుతలు బయటపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఏంటంటే కొంతమేర ఆ పొలాలు కొద్దిమేర మనకు పంట వచ్చే అవకాశం ఉంది కాబట్టి, అంటే పంట నష్టం ఎక్కువగా ఉండదు అలాంటి ప్రాంతాల్లో. అది ఎక్కువ తక్కువ విస్తీర్ణంలో ఉంది. అలాంటి పొలాలు గురయ్యి అంటే నీటి ముంపు గురయ్యి ఇప్పుడే ముంపు తీస్తున్నటువంటి పొలాలు సుతలు బయటపడి ఆకు పచ్చగా ఉన్నటువంటి పొలాల్లో చూసినట్టయితే అక్కడ వెంట వెంటనే నీరు బాగా తగ్గిన తర్వాత దాదాపు రెండు అంగుళాలు కడక బాగా తగ్గిన తర్వాత మనం అక్కడ దాదాపు ఒక ఇరవై కిలోలు మ్యూరేట్ ఆఫ్ పొటాషు, పది నుంచి పదిహేను కిలోలు యూరియా వేసుకోవడం ద్వారా ఒక చిన్న బూస్టర్ డోస్ లాగా వేసుకోవడం వల్ల మనకి ఏదైతే ఇప్పుడు పంట ముంపు గురయ్యి తర్వాత తదుపరి మనకు బయటకు వచ్చిందో అక్కడ మనం పంటను రక్షించుకోవటానికి ఆస్కారం ఉంది. ఇంకా తీవ్రంగా తెగుళ్ళు కనుక ఉన్నట్టయితే మా అంటే కార్బన్ డైజమ్ లాంటి బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంజిసైడ్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా రైతు వెను వెంటనే నీరు పూర్తిగా తగ్గించుకున్న తర్వాతే నేను చెప్పినటువంటి ఎరువులు వేసుకున్నట్టయితే ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో దాదాపు ఈ ఉభయ గోదావరి జిల్లాలో లక్ష ఎకరాల పై చిలుకు ఏదైతే ముంపు గురయ్యాయో వీటిని వెను వెంటనే మనం దాళ్వా రకాలు, దాళ్వాలో పండించే రకాలను ఇప్పుడు సార్వాలో వేసుకున్నట్టయితే ఈ రకాలు కాలపరిమితి కూడా తక్కువ ఉంటాయి కాబట్టి ఈ పరిస్థితిని అధిగమించడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని వ్యవసాయ శాఖ అటు వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయం.